Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కళావతి ఇంటి నుంచి వెళ్ళిపోతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ పుట్టింటి గడప అయితే తొక్కుతుంది కదా. ఇక పుట్టింటిలోకి వెళ్ళకోకుండా ఆరు బయటే కూర్చొని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉండటంతో ఒక్కసారిగా కనకం చూసి షాక్ అయిపోతుంది. అమ్మ కావ్య, ఏమైందే? ఎందుకే ఇలా గుమ్మం ముందే కూర్చొని లోపలికి రావాలా వద్దా అని అడుగుతున్నావు? ఇది నీ ఇల్లమ్మా అని చెప్పేసి కనకం ఎమోషనల్ అవుతూ కూతురు యొక్క బాధనంతటినీ కూడా తెలుసుకుంటూ ఉంటుంది. మరోపక్క ఇంట్లో నుంచి వదిన వెళ్ళిపోయిందన్న విషయం తెలుసుకున్న కళ్యాణ్ అన్నయ్య మీద కోపాన్ని చూపిస్తూ ఉంటాడు. అన్నయ్య మీద ప్రశ్నిస్తూ ఉంటాడు. ఎందుకన్నయ్య ఇలా చేశావు? నువ్వు చాలా తెలివైన వాడివి అనుకున్నాను. కుటుంబం కోసం, ఈ ఇల్లు ఉమ్మడి కుటుంబంగా ఉండటం కోసం నువ్వు ఎంత దూరమైనా వెళ్తావు, ఏదైనా చేస్తావు అని అనుకున్నాను అన్నయ్య. కానీ ఇలా నువ్వు వదినని ఇంటి నుంచి బయటకు పంపించేస్తావని ఎప్పుడూ కలలో కూడా అనుకోలేదు. ఏం చేస్తాం, మా అమ్మ కైకేయే ఏ మాటలు నేర్పించిందో, లేకపోతే ఇంట్లో ఈ మందర ఉంది కదా అని రుద్రాణిని చూపించి వాళ్ళ మాటలు నమ్మితే జీవితాలు నాశనం అయిపోతాయి అన్నయ్య అని అనగానే, ఒరే కళ్యాణ్, వెళ్ళిపోయిన వాళ్ళ సంగతి మనకెందుకురా, వదిలేసేరా అని రాజు అంటూ ఉంటాడా. అవునా అన్నయ్య, వెళ్ళిపోయిందా వదిన? అలా అయితే నేను కూడా ఇంటి నుంచి వెళ్ళిపోయాను. కానీ నన్ను కలవాలని, నన్ను మళ్ళీ ఇంటికి తీసుకుని రావటం కోసం, నాకు హెల్ప్ చేయటం కోసం నువ్వు ఎంతలా పరితపించావు, ఎందుకు ఇదంతా చేసావు, వదిలేవచ్చు కదా నువ్వు కూడా అని చెప్పేసి కళ్యాణ్ అన్నయ్యనే చీకొడుతూ చాలా పెద్ద తప్పు చేశావు అని చెప్పేసేసి కళ్యాణ్ ఇక రాజ్కి చెప్పి చెప్పి విసిగిపోయి ఇక తిన్నగా ఇంటికైతే వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా రాజ్ అక్కడంతా ఉన్నంతసేపు కూడా ఇక కళ్యాణ్ అన్న మాటల్ని ఆలోచిస్తూ, లేదు వీడి గురించి ఆలోచిస్తే అక్కడ అమ్మ ప్రాణాలకే ముప్పు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఇక ఈవినింగ్ అవుతుంది, చీకటి పడుతుంది. ఇక రాజ్ వచ్చేసేసి, డాడ్ హాస్పిటల్కి వెళ్దాం డాడ్, అమ్మ గురించి ఎలా తెలుసుకుందాం డాడ్ అని అనగానే, నేను ఎవ్రీ 1 అవర్కి ఫోన్ చేస్తున్నాను, నువ్వు కూడా ఫోన్ చేస్తున్నావంట. ఇక ఏదైనా కొంచెం ట్రీట్మెంట్ బాడీ సహకరిస్తుంది అని అంటే డాక్టర్సే కాల్ చేస్తాను అని అన్నారు. కాల్ చేసినా చేయకపోయినా అక్కడ మనల్ని ఎలాగో ఎలో చేయటం లేదు, రేపు మార్నింగే వెళ్దాం అని అనగానే, రేపు మార్నింగా డాడ్ అంటే ఈరోజు ఒక్క రాత్రి నాకు ఒక యుగంలాగా ఉంటుంది, నా తల్లి ఉదయం లేచేసరికి కళ్ళు తెరవాలి అని చెప్పేసేసి మన రాజు అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఎప్పుడెప్పుడు తెల్లారుతుందో అనుకునేసరికల్లా ఇక డాక్టర్స్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. పేషెంట్ కోలుకునే పరిస్థితి వచ్చింది, కళ్ళు తెరిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ అమ్మగారి గురించి మీరు బాగా బాధపడ్డారు కదా, మీరు హాస్పిటల్కి రావచ్చు అని అనగానే, అవునా doctor, thank you, thank you so much doctor అని చెప్పేసి, డాడ్ హాస్పిటల్కి వెళ్దాం పదండి డాడ్ అని చెప్పేసేసి అందరూ హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఇక వెంటనే డాక్టర్ మా అమ్మని చూడొచ్చా అని అనగానే, కోర్స్ చూడొచ్చు రండి అని చెప్పేసి లోపలికైతే తీసుకొని వెళ్తారు. ఇక వెంటనే రాజ్ మామ్ మామ్ అమ్మా అని చెప్పేసి తన తల్లి చేతిని గట్టిగా పట్టుకోవటంతో అపర్ణ కళ్ళు తెరుస్తుంది. తన కన్న తల్లి అలా కళ్ళు తెరిచేసరికి రాజ్కి తెలియకోకుండానే కళ్ళమట కన్నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. అమ్మ కళ్ళు తెరిచింది డాడ్, అమ్మకేమీ కాలేదు, మా మామ్కి ఏమీ కాలేదు, చూసారా డాడ్ అని చెప్పేసి రాజ్ ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అపర్ణ వచ్చేసేసి, నాన్న కావ్య ఏదిరా, కావ్య ఎక్కడా అని అనగానే ఒక్కసారిగా రాజ్, ఇప్పుడు తన గురించి ఎందుకులే మామ్, ఇప్పుడే కదా నువ్వు రికవరీ అయ్యావు, ఇప్పుడు తన గురించి మనకెందుకు చెప్పు అని అనగానే అప్పుడు డాక్టర్స్ అంటూ ఉంటారు, అదేంటండి తన గురించి మాకెందుకులే అని అంటున్నారు, తనే కదా మీ అమ్మగారు కోలుకునేటట్టు చేసింది అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు, కళావతి మా అమ్మ రికవరీ అవటానికి గల కారణం అవుతుంది అని మీరు ఎలా చెప్తారు అని అనగానే, అవునండి తను నిన్న ఈవినింగ్ అంతా ఇక్కడే ఉంది, వాళ్ళ అత్తయ్య గారికి ట్రీట్మెంట్ ఏమో బాడీ సహకరించడం లేదు అని మా డాక్టర్స్ కూడా చెప్పేశారా. అటువంటి సిచ్యువేషన్లో బాడీ సహకరించాలి అంటే ఏదో రకంగా తను నర్వ్ సిస్టమ్ అంతా యాక్టివ్ అవ్వాలి. తను యాక్టివ్ అయ్యేటట్టు రాత్రంతా వాళ్ళ అత్తయ్యకి బోలెడు కబుర్లు చెప్తూనే ఉంది. ఇక వాళ్ళ అత్తయ్యతోటి మామూలు మనిషితో మాట్లాడినట్టు ఇక వాళ్ళ అత్తయ్య పూర్తిగా కోమాలోకి వెళ్ళిపోకోకుండా కోమాలో నుంచి బయటపడేటట్టు ఏ విషయం మీదైతే తను ఎక్కువగా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారో, ఏ విషయం గురించి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారో అటువంటి విషయాలు మాట్లాడుతూ తను రాత్రంతా తన అత్తయ్యని చిన్న పాపలా చూసుకుంటూ ఉదయానికి రికవరీ అయ్యారని తెలిసింది. ఇక వెంటనే మీ వాళ్లకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ చేయండి డాక్టర్ అని అనగానే, అదేంటది మీరే చెప్పండి అని అంటే, నా ఫోన్ కలవటం లేదు, మీరే ఫోన్ చేసి చెప్పండి అని మీ నెంబర్ నాకు తనే ఇచ్చింది. ఇప్పటిదాకా తను ఇక్కడే ఉంది, ఇప్పటి నుంచి కనిపించటం లేదు. అటువంటి అమ్మాయిని పట్టుకొని మీరు తన గురించి ఎందుకులే అని అలా నెగ్లెక్ట్ చేయటం కరెక్ట్ కాదు. ఒక రకంగా చెప్పాలి అంటే మీ వైఫ్ కావ్య గాని లేకపోతే మీ అమ్మగారి ప్రాణాలు రాత్రికి రాత్రే పోయేవి, కోమాలోకి వెళ్ళిపోయేవాళ్ళు, ప్రాణాలు పోయే ఉండేవి. ఈరోజు ప్రాణాలతో బతికి ఉండి మీతో మాట్లాడుతున్నారంటే దానికి గల కారణం ఇక కేవలం మీ అమ్మగారు మాత్రమే, మీ ఆవిడ గారు మాత్రమే అని నర్స్ చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే నాన్న రాజ్ నన్ను డిశ్చార్జ్ చేస్తారు, నన్ను ఇంటికి తీసుకుని వెళ్ళేసరికి నా కోడలు నాకు కనిపించాలి, ఎక్కడ్రా నా కోడలు ఎక్కడా అని అనగానే, don't worry ma'am, నువ్వేమీ టెన్షన్ పడద్దు డాడ్, మీరు మామ్ వాళ్ళను డిశ్చార్జ్ చేసేసే పనిలో చూడండి, నేను అమ్మ కోరిక తీర్చే పనిలో ఉంటాను అని చెప్పేసేసి రాజ్ ఇక వెంటనే బయటకైతే వచ్చేస్తాడు. బయటకు వచ్చిన తర్వాత తిన్నగా కనకం ఇంటికైతే వెళ్తాడు.
కనకం ఇంటికి వెళ్ళి ఇక కళావతి గురించి చూద్ది మాట్లాడదాం అనుకునేసరికి ఏంటి కావ్య ఎక్కడా అని అనగానే, ఏమో బాబు వచ్చింది ఏడ్చింది, హాస్పిటల్కి ఫోన్ చేసి మా అత్తయ్య గారికి ఎలా ఉంది అని అనింది. ఇక వెంటనే పరుగు పరుగున వెళ్ళింది. మళ్ళీ ఇప్పటిదాకా రానే రాలేదు అని అనగానే, వాట్, ఇప్పటిదాకా రానే రాలేదా అని అనగానే, అవును బాబు, నా కూతురికి ఏమైనా అయ్యిందా, నా దగ్గర ఏమైనా దాచిపెడుతున్నారా, చెప్పండి బాబు చెప్పండి. పెళ్ళి కాని క్రితం ఇంటి బాధ్యతలతో సతమతమైపోయింది, పెళ్ళయింది కానీ ఏ రోజు తన జీవితానికి ఒక సంతోషం ఒక ఆనందం లేకుండా పోయింది. కట్టుకున్నవాడే అన్నన్ని మాటలు అంటూ ఉంటే నా కూతురు ఇంకా ఎక్కడ ఉంటుంది బాబు, ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు నేను మిమ్మల్ని అనొచ్చా? మీ అమ్మగారికి జరిగిన ఒక దీని మీదే నా కూతురికి నా తల్లికి ఏదైనా అయితే కారణం మీరే అని చెప్పేసి నా కూతురు మీద అభంశుభం తెలియని అమ్మాయి మీద నిందలు వేశారే. ఇప్పుడు నా కూతురు కనిపించటం లేదు, మరి నేనెవరి మీద వెళ్ళి అరవాలి బాబు, చెప్పండి బాబు చెప్పండి అని చెప్పేసి కనకం రాజుని నిలదీస్తూ ఉంటుంది. ఇక రాజు వెంటనే ఈ కళావతి ఎక్కడా, అమ్మ కళావతి గురించి అడుగుతుంది. కళావతి పక్కన ఉంటే అమ్మ ఇంకా త్వరగా కోలుకుంటుందని, లేకపోతే మళ్ళీ కోమాలోకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయని డాక్టర్స్ చెప్తున్నారు. ఇప్పుడు అమ్మ పక్కన ఉదయం నుంచి రాత్రి దాకా నా భార్య కళావతి ఉండాల్సిందే, ఎక్కడ ఉన్నట్టు అని చెప్పేసి ఇక వెంటనే రాజ్ కార్లో అలా స్పీడ్గా వెళ్తూ ఉంటారు. అలా రాజ్ స్పీడ్గా వెళ్తూ ఉండగా అక్కడ ఒక పెద్ద యాక్సిడెంట్ అయితే అవుతుంది. అందరూ గుమికూడి ఉంటారు. ఇక వెంటనే రాజ్ అక్కడికి వెళ్ళంగానే అప్పుడే అంబులెన్స్లో తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక పక్కన ఉన్న వాళ్ళు అనుకుంటూ ఉంటారు, ఆ అమ్మాయి చూడటానికి ఎంత లక్షణంగా ఉందో, ఆ కట్టు బొట్టు చీర, అంత పెద్ద అమ్మాయి కూడా కాదు, పెళ్ళయి సంవత్సరం అయిన అమ్మాయి, ఏం కష్టం వచ్చిందో ఏంటో, తిన్నగా లారీకి ఎదురు వెళ్ళింది, పాపం ప్రాణాలు ఉన్నాయో కొన ఊపిరితో ఉందో అని చెప్పేసేసి వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఎక్కడ ప్రాణం, ఏదో అంబులెన్స్లో తీసుకుని వెళ్ళారు కానీ ఆ అమ్మాయి ప్రాణాలు ఎప్పుడో కోల్పోయే ఉంటుంది అని చెప్పేసి పక్కన వాళ్ళందరూ మాట్లాడుకోవటం రాజు వింటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే అంబులెన్స్ ద్వారా ఇక రాజు వెళ్తూ ఉంటాడా. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళేసరికి ఆ అమ్మాయి చనిపోయిందండి, పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అన్నీ కూడా రావడానికి కొంచెం టైం పడుతుంది, బాడీని అప్పుడే చూపించాం కదా అని చెప్పంగానే రాజ్కి ఇంకా టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. అమ్మో ఇక్కడ ఉన్నది కావ్య కాదు, no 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 no, Kalavathi ఎట్టి పరిస్థితుల్లోనూ కాకూడదు, కానీ కాకూడదు అని చెప్పేసేసి రాజ్ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక రాజ్ అయితే ఇక కావ్య కనిపించిందారా, కావ్య కనిపించిందా అని మరో పక్క సుభాష్ వాళ్ళు ఫోన్ చేస్తూనే ఉంటారు. కానీ సుభాష్ వాళ్ళు ఫోన్ చేస్తుంటుంటే మీకు నేను కూడా వెతికి వచ్చాంరా, ఇక మీ బాబాయ్ కూడా వెళ్ళాడు కానీ కళావతి ఎక్కడా కనిపించలేదు అని చెప్పేసి వాళ్ళు కూడా ఫోన్ చేయటంతో ఇక్కడ యాక్సిడెంట్లో ఒక అమ్మాయి చనిపోయింది, ఇక ఏజ్ కూడా అంత పెద్దది కాదు, ఇవన్నీ చెప్పటం రాజ్కి ఇంకా ఇంకా టెన్షన్ వేస్తూ ఉంటుంది. అయితే అదే సమయంలో అంతా కూడా పోస్ట్ మార్టం అంతా కూడా అయిపోయిన తర్వాత బాడీని చూడటానికి రాజ్ని లోపలికైతే పిలుస్తారు. లోపలికి పిలిచినప్పుడు రాజ్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఎందుకంటే పెళ్ళైనప్పటి నుంచి ఇంతకాలం రుద్రాని ఉన్న దానిలక్ష్మి మాటలు విని వాళ్ళ తల్లి ప్రాణాల గురించి ఆలోచిస్తాడు కదా రాజ్. అటువంటి రాజ్కి పెళ్ళైనప్పటి నుంచి కూడా కళావతితో జరిగిన స్వీట్ మెమొరీస్, అంతేకాకుండా కళావతి యొక్క ఇంటికి ఎంతగా ఉపయోగపడింది, ఇంట్లో వాళ్ళ గురించి ఎంతగా ఆలోచించింది, తన అత్తయ్య మావయ్య విషయంలో అత్తయ్య మావయ్యలను ఒకటి చేయటం కోసం ఏకంగా కళావతి మీద నిందను వేసుకోవటం, ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ భార్య విలువ తెలిసినప్పుడు నేను భార్యను కోల్పోతున్నానా దేవుడా, ఎప్పుడైనా సరే ఉన్నప్పుడు విలువ తెలియదు అంటారు, ఇదేనా ఏంటి అని అనుకుంటూ రాజ్ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఇక ఒక్కసారిగా ఫేస్ రివీల్ చేస్తాడు. ఫేస్ రివీల్ చూసిన తర్వాత చూసి షాక్ అయిపోతాడు. మరి ఇంతకీ నిజంగానే కావ్యకు యాక్సిడెంట్ అయిందా, లేకపోతే కావ్య మరో దగ్గర సేఫ్గా ఉందా? కావ్య మరో దగ్గర సేఫ్గా ఉందని మనం అనుకుంటున్నాం. ఇక రాజ్కి ఎవరో ఒక బాడీని చూసిన తర్వాత కళావతి అనుకుంటూ తన భార్య విలువ కూడా తెలిసి వచ్చిందనే చెప్పాలి. మరి తన భార్య విలువ తెలిసి వచ్చిన తర్వాత కళావతి ఇంటికి రావటానికి మొండు పట్టుపడుతుంది. తన తప్పు లేకపోయినా ఇంటి నుంచి గెంటేసిన తన భర్త ఇప్పుడు రమ్మంటే వెళ్ళటానికి నేనేమైనా ఒక ఆట వస్తువునాని అంటూ మారం చేస్తూ ఇక కావ్య అయితే మొండికేస్తూ బెట్ అయితే చేస్తూ ఉంటుంది. మరి మళ్ళీ కళావతి అత్తారింట్లో అడుగు ఎప్పుడు పెడుతుంది? రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel. Latest.